ఉక్కు మహిళ, వీర వనిత స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జన్మదిన పురస్కరించుకొని ఆమెకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఇక్కడ ఇంకా ఈ భారతదేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. ఆమె యొక్క విజయాలు అనంతం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఆమె 1990లో, 1984లో చనిపోయిన, 1983లో చనిపోతే కూడా ఇప్పటివరకు ఆమె గుర్తుంచుకుంటామంటే దాదాపు ఆమె యొక్క చేసిన కృషి, ఆమె దేశం గురించి పోరాడిన పటిమ అవన్నీ చెప్పుకోదగ్గవి. ఇంకొకటి, ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మేము సర్జికల్ చేసినాము, అది పీకేసినాము, ఇది నాటేసినాము చెప్తున్నారు. ఆమెకు నోబెల్ శాంతి బహుమతి వచ్చేది ఉండే, ఎందుకు రాలేదంటే ఆమె పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు యుద్ధ భూమిలోకి వెళ్ళింది. అందుకని ఆ ఒకే ఒక కారణంతోనే ఆమెకు నోబెల్ శాంతి బహుమతి రాలేదు. అటువంటి వీరవనిత, ఎందుకంటే దేశం గురించి నోబెల్ శాంతి బహుమతి కూడా త్యజించేసింది. ఇప్పుడేమో ట్రంప్ ఏమంటున్నాడంటే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వని నేను రిక్వెస్ట్ చేసుకుంటే కూడా ఇస్తలేరు, కనీసం క్వాలిఫై కూడా కాలేడు. ఈమెకు ఒకే ఒక కారణంతో నోబెల్ శాంతి బహుమతి రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయితే కూడా ఎప్పుడు ఫీల్ కాలేదు ఆమె. అటువంటి గొప్ప వ్యక్తి ఆమె. భారతదేశం గురించి గరీబీ హఠావ్ అని, తర్వాత గరీబీ హఠావ్ అని ఇందిరాగాంధీ అంటే ఇప్పుడున్న రాజకీయాలు గరీబీ హఠావ్ అంటున్నారు. ఇటువంటి దరిద్రమైన పాలన ఇప్పుడు నడుస్తుంది. అందుకని ఆమెను స్మరించుకుంటూ ఆమె యొక్క ఖ్యాతిని, ఆమె యొక్క ఆమె చూపిన మార్గంలో మనం అందరం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ యొక్క సందర్భంగా ఇందిరా చౌక్లో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్లాలా, పెద్దలు గౌరవనీయులు డాక్టర్ సంపత్ గారు, గౌరవ మాజీ కౌన్సిలర్లు, మరి కార్యకర్తలకు అందరికీ, అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. దేశ ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ చేసిన నిర్వేద పథకం కింద ప్రతి ఒక్కరికి, పేద వాళ్లకు, ఎస్సీ, బీసీ, మైనార్టీలకు 2 ఎకరాలు 3 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇందిరాగాంధీ భారతరత్న దేశంకు ప్రాణాలు అర్పించింది అందరికీ తెలుసు. చాలా అమ్మ అట్లనే రాజీవ్ గాంధీ కూడా, ఆయన కూడా అట్లనే దేశానికి పరిచింది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతుంది. అట్లే మన తాండూరు ఎమ్మెల్యే పెద్దలు మనోహర్ రెడ్డి గారు 2 సంవత్సరాలు ముగించి 3వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పట్టణంలో, మండలాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం, రోడ్లు కానీ కానీ అన్ని విషయాల్లో ముందంజలో ఉన్నారు. మనం అందరము కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక్కటిగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్ల సర్పంచ్ కానీ, జెడ్పీసీలు కానీ, మున్సిపాలిటీ కానీ అందరం ఉండి ఏకంగా ఉండి ఎదుర్కొని మనం ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం.
ఇక్కడ చేసినటువంటి మా డాక్టర్ సంపత్ కుమార్ గారు మరియు మా అన్న పెద్దన్న బసవరాజు గారు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క చేతులు జోడి నమస్కారం చేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు అన్న చెప్పిండు, మేము 1976 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఇద్దరం కార్యకర్తగా పనిచేస్తున్నాం. 50 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతున్నది. అయితే మేము మనకు ఇందిరాగాంధీ గారు ఒక స్ఫూర్తి, మాకు స్ఫూర్తిగా పనిచేసి ఈరోజు అన్ని డెవలప్మెంట్ తాండూరులో చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మేము చేసినటువంటి ప్రభుత్వాలు మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఒక్కరికి ఒక ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు. మేము అన్ని సమకూరుస్తున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అన్ని మేము సక్రమంగా అందరికీ ప్రజలందరికీ లబ్ధి పొందేటట్టు చేస్తున్నాము. కాకపోతే ఇందిరాగాంధీ గారిని ఆ రోజు దుర్మార్గులు చంపడం జరిగింది. వారి యొక్క కుమారుణ్ణి రాజీవ్ గాంధీని కూడా చంపడం జరిగింది. కాకపోతే ఈ అపోజిషన్ లీడర్ వాళ్ళు ఎవరు తన ప్రాణత్యాగం చేశారు చెప్పండి. ఈ వేదికగా నేను అడుగుతున్నాను, ఎవ్వరు ఏమీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కడే చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం మన మోదీ ప్రభుత్వం, మోదీ గారు వాళ్ళందరూ, బీజేపీ వాళ్ళందరూ మహాత్మా గాంధీ స్వరాజ్యం ఇస్తే ఆ స్వరాజ్యాన్ని కూడా, ఆ మహాత్ముని కూడా నెగ్లెక్ట్ చేసి ఆయన పక్కకు తోసి వాళ్ళు ఏదో మేమే ఈరోజు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దేవుడు ఒకసారి ఏమని చెప్పిండంటే, ఒక అసమర్థునికి ఆయన గిట్ట దేవుడు నారాజు ఉంటే తప్పుడు వానలు పడతాయి, అసమర్థునికి పాలన వస్తుంది. మన పిసినారి.
इंदिरा गांधी जी के बर्थडे पे तमाम कांग्रेस पार्टी के कार्यकर्ता को, लीडर्स को, सबको मेरा आदाब और सलाम। जैसा कि हर साल हम इंदिरा गांधी जी को याद करते हैं, क्योंकि इंदिरा गांधी जी एक ऐसी लेडी थे जो first prime minister of India थे उन्होंने, और उनके ने ऐसा था, जब वो पीरियड ऐसा था कि उन्होंने कम से कम एक 5 आदमी की हिम्मत रखते थे उन्होंने। तो इसलिए इंदिरा गांधी जी के पीरियड में जो डेवलपमेंट हुआ, रोटी कपड़ा और मकान जो आया था वो उनके पीरियड में आया था। तो इसलिए इंदिरा गांधी जी को हम हर साल यहाँ पर आते हैं, बराबर याद करते हैं। उनकी खिदमत को बराबर हम नज़रअंदाज नहीं कर सकते, हम उनकी खिदमत को बराबर अपने जहन में रखते हैं। उस रखते हुए आज का हालात ऐसे है, आज की हालात ऐसी है हिंदुस्तान की, जैसा कि आप देख रहे हैं हर इलेक्शन में देखिए वन साइड ये हो गया तो है पूरा। इसलिए आने वाले दिनों में हर किसी को एक सेक्युलरिज्म जैसा मंसूबा अपन तैयार करना है करके आगे चल के हमारे को लड़ना है, देश से लड़ना है हमारे को आगे चल के, और पूरे एकजुट होके पूरे सेकुलर हिंदू भाई सिख ईसाई सब मिलके फिर आगे एकजुट होके अगर हम लड़ेंगे तो फिर हिंदुस्तान कामयाब होगा। ऐसा हो गया आज हिंदुस्तान जब फिर जैसा अंग्रेज से अपन लड़ाई लड़के आज़ाद करे थे, आज बीजेपी वालों से भी उसी लड़ाई लड़के आज़ाद करना पड़ता। आज वो हालात हो गए तो हिंदुस्तान के आने वाले दिनों में हिंदुस्तान के हालात और ख़राब होंगे। इसलिए हम कांग्रेस पार्टी के जो राहुल गांधी साहब बीड़ा उठाए हैं उसको बराबर हम पूरे 100% हम उनको मदद करके उनके हाथ मजबूत करें और आने वाले दिनों में बराबर राहुल गांधी जी साहब एक बार पीएम बराबर बनेंगे। मैं कहते हुए अपनी बात को ख़त्म करता हूँ।
గాంధీ గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇందిరమ్మ గారు చిరస్మరణీయంగా నిలిచి ఉన్నదానికి కారణం ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే రైతు రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఉపాధి కల్పించిన రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే అభివృద్ధి. కాబట్టి ఆ ఇందిరమ్మ రాజ్యానికి ఈరోజు రాష్ట్రంలో అధిపతిగా ఉన్నటువంటి రేవంత్ అన్న గారు ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో తాండూరు నియోజకవర్గంలో మరి మనోహర్ అన్న గారు ఇక్కడ బాధ్యత వహిస్తూ ఇందిరమ్మ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేస్తున్నది ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఈ రోజు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా ఖచ్చితంగా ప్రతి గ్రామంలో సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ ప్రతి ఒక్క దాన్ని మనం కైవసం చేసుకొని ఇక్కడ తాండూరు నియోజకవర్గ గడ్డ పైన ఇందిరమ్మ జెండాను ఎగిరేసి మనోహరన్న గారి గౌరవం నిలపాలని తెలియజేస్తూ.
జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందిరమ్మ రాజ్యం మనకు వచ్చినప్పటి నుంచి చాలా సుభిక్షంగా జరుగుతుంది. అన్ని బీద బలహీన బడుగు వర్గాల వారికి ప్రతి ఒక్క దానిలోనూ విజయ భేరి మోగిస్తున్నారు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం ఇలాగే సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరి కాంగ్రెస్ నాయకులకు, పట్టణ కార్యకర్తలకు, సీనియర్లకు, కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందిరమ్మ చేపట్టిన కార్యక్రమాలు రోటీ మకాన్ కపడా అనే నినాదం, గరీబ్ హటావో నినాదంతో ఆమె ప్రజలకు ఎంతో మేలు చేసింది. ఆమె ఆధ్వర్యంలో మా తాండూరులో వచ్చేసి ఒక మాణిక్ నగర్, ఇందిరానగర్, గుమాస్తా నగర్, ఒక రాజు కాలనీ, ఒక ఇందిరమ్మ కాలనీ, రాజు సగృహ ఇలాంటి ఎన్నో ఇల్లు ఆమె ఆధ్వర్యంలో రావడం, కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి నిరుపేదలకు ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. ఆమె స్ఫూర్తితో కూడా ఇప్పుడున్న నాయకులం మేము పనిచేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా ఈరోజు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Good morning to everyone. आज इंदिरा गांधी जी के जयंती पर जो सभी आए सीनियर लीडर्स, एक्स काउंसलर्स, कार्यकर्ता और जितने भी हमारे चेयरमैन हैं और जितने भी हमारे कार्यकर्ता है, लेडीज है, सभी को मेरी तरफ से धन्यवाद, क्योंकि एक कॉल पर सब जने जमा होते हैं कांग्रेस पार्टी में, इन सबका मैं धन्यवाद करता हूँ। और ख़ास करके इंदिरा गांधी जी के बारे में तो आप सबको मालूम है, कोई चीज़ ऐसी नहीं है कि कोई हिंदुस्तान में होने या पूरे दुनिया में कोई चीज़ छुपी नहीं हुई है, क्योंकि ये लोग अपनी जान से, माल से और हर सीढ़ी पे जो है ना ये लोगों की कुर्बानी है। खास करके हिंदुस्तान के लिए ये लोगों ने अपना खून पसीना हर चीज़ के लिए काम किया है, तो इन्हें हम कभी नहीं भूल सकते। जब तक सूरज चांद रहेगा, जब तक जो है ना इंदिरा गांधी जी का नाम रहेगा, मैं मेरे तरफ से कहता हूँ। और रही बात तांडूर की, तांडूर में एमएलए मनोहर रेड्डी साहब और हमारे सीएम रेवंत रेड्डी साहब के काम जो है ना हर तरीके से कामयाब हो रहे हैं। जिस तरीके से आप हैदराबाद रोड देख सकते हैं, गौतापुर रोड, हर रोड जो है ना यहाँ पर पूरी कंप्लीट हो रही है। और जितने भी रिंग रोड के काम होंगे, जितने भी जहाँ जहाँ भी काम रुके हुए थे, पूरे काम चालू हो रहे हैं, क्योंकि एमएलए मनोहर रेड्डी साहब एक ऐसे आदमी है, कंटिन्यू काम पे रहते हैं, कंटिन्यू वर्क पे रहते हैं। और थोड़े ही दिनों में जो है ना पुराना तांडूर का ब्रिज का भी काम चालू हो रहा है, रिंग रोड का भी काम चालू हो रहा है। और आने वाले दिनों में मैं सभी से रिक्वेस्ट करता हूँ, कांग्रेस पार्टी का हाथ मजबूत करिए। जिस तरीके से जुबली हिल्स में आप देख सकते हैं 25,000 की लीड ये रेवंत रेड्डी साहब के आदेवर में, और हमारे एमएलए साहब भी गए थे, हम लोग भी गए थे। अल्हम्दुलिल्लाह वहाँ पर इतना ज़बरदस्त काम हुआ है, क्योंकि आज पार्टी को जो है ना जनरल लोग जो है ना चाह रहे हैं कि पार्टी आना चाहिए बोल के। तो आप लोगों से अदबन गुजारिश है, कांग्रेस पार्टी का साथ दीजिए। जय हिंद, जय कांग्रेस, जय मनोरमा।